హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? భూమిపై మానవజాతి పరిణామక్రమం మొదలై పూర్తి హోమోసెఫియన్గా మారి ఆది మానవుడి నుండి ఆధునిక మానవుడి వరకు ఎన్నో నాగరికతలు ఆవిర్భవించి కాలగర్భంలో కలిసిపోయాయి. అందులో కొన్ని వే ఆఫ్ లైఫ్ని సూచిస్తే మరికొన్ని మూఢనమ్మకాలతో సమాజంలో భయంకరమైన వాతావరణ పరిస్థితులను సృష్టించాయి. అందులో అజ్టెక్ నాగరికత ఒకటి. వీరి చరిత్రను చూసుకుంటే క్రీస్తు శకం 1100 సంవత్సరంలో ఉత్తర మెక్సికోలోని అజ్లాన్స్ వారి స్వస్థలాన్ని విడిచిపెట్టి దక్షిణం వైపుకు తమ ప్రయాణాన్ని ప్రారంభించారు. తర్వాతి 225 సంవత్సరాల వరకు వారు చాలాసార్లు వలసలతో వెళ్లి చివరికి మెక్సికోలో టెనోచిట్లాన్ నగరంలో స్థిరపడ్డారు. దీనిని 1325లో రాజధానిగా చేసుకున్నారు. వీరు కట్టడాలకు మంచి ప్రాముఖ్యం ఇచ్చారు. అక్కడి టెంప్లో మేయర్ 1487లో పూర్తయింది. దీనిపై వేలాది నరబలులతో రక్తం ఏరులై పారుతూ ఇది దేవతలకు అంకితం చేయబడింది. ఈ నాగరికతకు సంబంధించిన ప్రజలు చాలామంది దేవుళ్ళను పూజించేవారు. అయితే సూర్యుడు మరియు యుద్ధానికి దేవుడైన హుడ్జిలో పోస్ట్లీని అందరికంటే ఎక్కువగా ఆరాధించేవారు. వీళ్ళు ఐదవ సూర్యుని యుగంలో జీవిస్తున్నారని మరియు ప్రపంచం ఏ రోజునైనా హింసాత్మకంగా ముగుస్తుందని నమ్మేవారు. ఈ నాశనాన్ని వాయిదా వేయడానికి మరియు దేవతలను శాంతింపజేయడానికి పురుషులు నరబలులు చేశారు. వారి కర్తవ్యం దేవతలను మానవ రక్తంతో ఆహారం ఇవ్వడం, తద్వారా సూర్యుడిని సజీవంగా ఉంచడం. జంతువులు, వస్తువులు మరియు ముఖ్యంగా ప్రజలను త్యాగం చేయడం ద్వారా దేవతలు సంతృప్తి చెందుతారని వారు విశ్వసించారు. ఈ నరబలికి గురైన వారిలో చాలామంది యుద్ధ ఖైదీలు ఉండేవారు. అజ్టెక్లు వారి భారీ రక్తపాతం మరియు అనాగరిక చర్యలకు చాలా ప్రసిద్ధి చెందారు. రక్తపిపాసి యోధులుగా మరియు సామూహిక మానవ బలి కోసం ప్రఖ్యాతిగాంచిన అజ్టెక్లు సంవత్సరానికి 20,000 మందిని బలి ఇచ్చారని అంచనా వేయబడింది. మరియు ప్రత్యేకంగా హుడ్జిలోపోచ్లీకి అంకితం చేయబడిన ఏదైనా ప్రత్యేకంగా గౌరవించబడిన ఆలయం నిర్మించినప్పుడు 4 రెట్లు ఎక్కువ హింస, అంటే చర్మాన్ని తీయడం, ఛిద్రం చేయడం, శిరఛేదనం చేయడం అనేవి ఆచార వ్యవహారాలుగా ఉండేవి. అలాగే మనిషి జీవించి ఉన్నప్పుడే అతని ఛాతీభాగం కోసి హృదయాన్ని బయటికి తీసేవారు. ఇదంతా వారి దేవతలను ప్రసన్నం చేసుకోవడం కోసం మరింత సంపన్నమైన భవిష్యత్తుకు హామీ ఉంటుందని చేసేవారు. వీళ్లపై 14, 15 శతాబ్దాలలో యూరోపియన్ దాడులు మొదలయ్యాయని చెప్పవచ్చు. 1521లో స్పానిష్ విజేత హెర్నాన్ కోర్టెన్ మరియు అతని మనుషులు అజ్టెక్ రాజధాని టెనోచిట్లాన్కు వచ్చినప్పుడు వారు ఒక భయంకరమైన వేడుకను చూసినట్లు వివరించారు. అజ్టెక్ పూజారులు పదునైన కత్తులతో బాధితుల ఛాతీభాగాన్ని కోసి గుండెను తీసి దేవతలకు చూపించి మిగతా శరీరాన్ని ఎత్తైన టెంప్లో మేయర్ మెట్లపైకి తోసేసేవారు. అజ్టెక్ చక్రవర్తి కింద టెంప్లో మేయర్ ప్రమాణ స్వీకారం కోసం దాదాపుగా 80,400 మంది పురుషుల, మహిళలు మరియు పిల్లల్ని బలి ఇచ్చారని ఫ్రే డియోగాడి డ్యూరాన్ నివేదించాడు.
అసలు ఇంత క్రూరమైన వేడుకలు నిర్వహించడానికి గల కారణం ఇవి వారికి చాలా తీవ్రమైన విషయమని, ముఖ్యమైన క్యాలెండర్ తేదీలలో సమానంగా ఏడాది పొడవునా పెద్ద చిన్న మానవ త్యాగాలు చేయబడతాయని, దేవాలయాలను ప్రతిష్ఠించడానికి, కరువు కాటకాలను తిప్పికొట్టడానికి ఇలా చేసి ఉండవచ్చని భావిస్తున్నారు. సూర్యదేవుడు హ్యూడ్జిలోపోచ్ట్లి చీకటికి వ్యతిరేకంగా నిరంతరం యుద్ధం చేస్తున్నారని, చీకటి గెలిస్తే ప్రపంచం అంతమవుతుందని, వీటిని నిరోధించడానికి మానవ రక్తం మరియు హృదయాలను దేవతలకు ఆహారంగా ఇవ్వడం, తద్వారా సూర్యుడిని సజీవంగా ఉంచడం. బలి ఇచ్చిన తర్వాత వారి భాగాలను సమాజంలో ప్రముఖమైన మరియు గొప్ప వ్యక్తులకు సమానంగా పంచేవారని, వాటిని పెద్ద కుండల్లాంటి పాత్రల్లో వండినట్లు 16వ శతాబ్దపు దృష్టాంతాలు వర్ణిస్తాయి. కరువు సమయంలో మాత్రమే నరమాంస భక్షణ చేసేవారని కూడా నమ్ముతున్నారు. అయితే దేవతలకు సమర్పించిన వ్యక్తులను తినడం వల్ల దేవుళ్లతో కమ్యూనికేట్ అవుతారని నమ్మేవారు మరియు దీన్ని తినడం సమాజంలో గొప్ప గౌరవంగా పరిగణించబడేదని వెరానో చరిత్రకారుడు చెప్పారు. ఇంకా ఈ అజ్టెక్లు క్రీడలు, కళలతో మునిగిపోవడం మరియు శిల్పాలు చెక్కడం, పెయింటింగ్ మరియు కవిత్వం వరకు కూడా వీరి కళా పోషణ ఉండేది. బానిసలతో ఒక ఒప్పంద బానిసత్వాన్ని అభివృద్ధి చేశారు. ఇది ఒక కరెన్సీగా ఉండేది. అప్పులు తీర్చడానికి వారి పిల్లల్ని కూడా నిర్ణయించిన సంవత్సరాల వరకు బానిసలుగా విక్రయించేవారు. గొప్ప వాళ్ళ పిల్లలు ఖగోళ, తత్వశాస్త్రాలు, చరిత్ర గురించి చదివితే, తక్కువ కులాల పిల్లలు యుద్ధ నైపుణ్యం కలిగిన వాటిలో శిక్షణ తీసుకునేవారు. బహుళ భార్యత్వం అనేది వారి స్టేటస్ సింబల్గా ఉండేది. అజ్టెక్ పూజారులు 1517లో రాత్రి సమయంలో ఒక తోకచుక్కను చూసినట్లు గుర్తించారు. ఇది రాబోయే వినాశనానికి సంకేతమని నమ్మేవారు. ఈ అజ్టెక్ నాగరికత యొక్క అంతం అనే దానిపై కొన్ని థియరీస్ ఉన్నాయి. మెక్సికోకు యూరోపియన్లు తీసుకువచ్చిన తుపాకులు కాదు, ఇది ఒక వ్యాధి వల్ల అంతం అయిందని భావిస్తున్నారు. అయితే ఆ కాలంలో వైద్యానికి అంతుపట్టని మశూచి వల్లే ఈ నాగరికత అంతమయ్యే దశకు చేరుకుందని చరిత్రకారులు నమ్ముతున్నారు. అయితే దీనివల్ల 20 మిలియన్ల మంది ప్రజలు మరణించినట్లు భావిస్తున్నారు. 1519లో స్పానిష్ ఆక్రమణదారుల రాక తర్వాత దశాబ్దాలలో అజ్టెక్లు అనేక వినాశకరమైన వ్యాధులను ఎదుర్కొన్నారు. ఒక వ్యాధి వల్ల మొదటిసారిగా 1545 నుండి 50 మధ్యకాలంలో జనాభాలో 80% మంది చనిపోతే, 1576లో రెండవ వ్యాప్తి వల్ల మరణాల సంఖ్య 7 నుండి 18 మిలియన్ల వరకు చేరింది. వారి అవశేషాల నుండి తీసుకున్న డిఎన్ఏలను వేరు చేసినప్పుడు దానిని 2700 కంటే ఎక్కువ బ్యాక్టీరియా జన్యువులతో పోల్చితే అది సాల్మొనెల్లా డిఎన్ఏకి సరిపోయింది. అయితే మునుపటి అధ్యయనాలు టైఫస్, మశూచి మరియు మీజిల్స్ వంటి వ్యాధులు వీరి అంతానికి కారణమని అనుకున్నారు.
ఈ సాల్మొనెల్లా బ్యాక్టీరియా కామన్గా మనలో ఉడికించని మాంసం మరియు గుడ్లు తినడం వల్ల వీటి నుండి పొందవచ్చు. అయితే దీని యొక్క లక్షణాలు నార్మల్ ఫీవర్ నుండి సరైన వైద్యం లేకపోతే ప్రాణాంతకం కూడా కావచ్చు. రక్త మాంసాలను తరచుగా చూసే వాళ్ళ సాంప్రదాయాలు మరియు యూరోపియన్ల రాక మరియు సాల్మొనెల్లా బ్యాక్టీరియా కలిగించిన వ్యాధులు వీరి అంతానికి కారణం అయి ఉండవచ్చని చరిత్రకారులు నమ్ముతున్నారు. అయితే ఈ జాతులకు సంబంధించిన ప్రజలు ఇంకా మెక్సికోలో జీవనం సాగిస్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ ఈ భూగోళంపై ఎన్నో రకాల నాగరికతలు విలసిల్లి అంతరించిపోయాయి. అండ్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. Thank you.